అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఇంటి దగ్గర వడి పూజ, అయ్యప్ప స్వామి పూజ జరుగుతున్నది. సో ఫస్ట్ టైం నేను ఇంత డెకరేటివ్ చేసి పూజ చేయడం అనేది చూశాను. అందుకే ఈ వీడియోలో మీకు షేర్ చేద్దాం అనిపించింది అనమాట. చూడండి, ఎంట్రన్స్ అంతా కూడా ఇలాగా ఫస్ట్ అయ్యప్ప స్వామిని, తర్వాత శివలింగాన్ని, తర్వాత దానికంటే ముందు సైడ్కి వచ్చేసి విష్ణు విష్ణుమూర్తి నామం అది ఉందన్నమాట, శంకుచక్రం. దానికి తర్వాత బాబా గారు ఉన్నారు, రాధాకృష్ణులు ఉన్నారు. తర్వాత మండపంని చాలా బాగా పేర్చారు, చాలా బాగా డెకరేషన్ చేశారు. సో అదంతా కూడా మీకు చూపిద్దామని చెప్పి వీడియో అనేది షేర్ చేశానండి. నేను ఇక్కడ అయ్యప్ప స్వామి మ్యూజిక్ తోటి వీడియో మొత్తం చూపిస్తాను. సో చూస్తూ ఉండండి ఎండింగ్ వరకు, చాలా అంటే చాలా బాగుంటుంది.
సో ఇక్కడ పూజకి అరేంజ్మెంట్స్ అవి అవుతున్నాయి, కుకింగ్ అది కూడా అవుతున్నది, వంటలు అవి కూడా చేస్తున్నారు, భోజనాలు అవి కూడా పెడతారు. అండ్ మొత్తం స్వామిలు అందరూ ఇంకా గ్యాదర్ అవుతున్నారు. ముందైతే గురుపు స్వామి వచ్చి మొత్తం స్వా పూజకు కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తున్నారు. ఇందులో చాలా వరకు నాకు ఐడియా లేదు అయ్యప్ప స్వామి పూజ గురించి, అందుకే నేను సాంగ్ అనేది ఉంచేసాను ఖచ్చితంగా. అండ్ బాబా గారి పూజ చేసే పూజ దర్శనం చేసుకున్నాక అటువైపు వెళ్తుంటే అక్కడ రామాలయం చాలా రోజుల తర్వాత ఓపెన్ చేశారు, అది కూడా నేను చూపించాను. ఇదైతే ఫస్ట్ టైం అండి నేను ఇలాగా డెకరేట్ చేసి ఇంత గ్రాండ్ డెకరేట్ చేసి అయ్యప్ప స్వామి పూజ చేయించడం అనేటటువంటిది. ముందు ఫస్ట్ అయితే రెండు కొమ్ములతో స్టార్ట్ అవుతుంది, తర్వాత అయ్యప్ప స్వామి ఉంటారు, తర్వాత శివలింగం. ఆ డెకరేషన్ అంతా చూపించాను కదా. ఇటు కూడా చూడండి, అటు ఇటు ఒక నందిలు ఉన్నాయి, తర్వాత వినాయకుడు ఉన్నారు, తర్వాత శివుడు, శివుడు ముందు అయ్యప్ప స్వామి, అవతల వైపు పార్వతీదేవి. బట్ మనకి పెద్దగా శివుడు ఉండేసరికి శివుడే కనిపిస్తారు కాదండి. తర్వాత ఇక్కడ పల్లవి పల్లకీ సేవ ఉంది. తర్వాత ఉయ్యాల సేవ ఉంది. చాలా అంటే చాలా గ్రాండ్ డెకరేషన్ చేశారు. అండ్ ఇక్కడ ఇత్తడి బిందెలు ఇలా ఇన్ని ఒకటి ఎందుకు పెట్టారో తెలియదు. మేబీ అభిషేకానికి సంబంధించింది అనుకుంటాను. పద్దెనిమిది రకాల అభిషేకాలు చేస్తారేమో, నాకు ఇది ఒక్కటే తెలీదు. ఇది ముందు చిన్న విగ్రహం ఒకటి ఉంది. దీన్ని ఫోటో క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను లాస్ట్లో, బట్ సరిగ్గా రాలేదు, అందుకని వదిలేశాను. ఇంకా చాలామంది స్వామిలు వస్తారు. అలాగే ఇంకొక వడి పూజ కూడా ఉంది. నేను అది లాస్ట్లో దాని ఇన్విటేషన్ యాడ్ చేస్తాను. దగ్గరుండే వాళ్ళు ఎవరైనా స్వాములు ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. నేను వీలుంటే ఈ వీడియోని ఫస్ట్ పోస్ట్ చేయడానికి చూస్తాను. అంటే నెక్స్ట్ వీడియో పోస్ట్ చేసేది ఇది పోస్ట్ చేస్తాను. సో దాని తర్వాత నేను మళ్ళీ నా సిరీస్ ఆఫ్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఇక్కడ అంతా కుకింగ్ అంతా జరుగుతుంది. వాటర్ బాటిల్స్ అవి వచ్చాయన్నమాట. నేను ఉండలేకపోయాను పూజ అంతా అయ్యే వరకు, ఎందుకంటే గాయత్రి అస్సలు సహకరించట్లేదు. తనకి బాగా నిద్ర వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి, నేను వెళ్ళేసరికి పూజ కూడా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా అరేంజ్మెంట్సే అవుతున్నాయి. సరే ఇంకా అది ఉండట్లేదు కదా అని చెప్పేసి మళ్ళీ వెళ్దాం అనుకున్నాను. వన్స్ ఇంటికి వచ్చాక వెళ్ళడం అనేది నాకు అసాధ్యం అండి. అక్కడ ఉన్నప్పుడే పూజ కంప్లీట్ అయ్యే వరకు ఉంటే అవుతుంది, కానీ మళ్ళీ వచ్చాక వెళ్ళడం అనేది నాకు అస్సలు అవ్- అవ్వని పని అనమాట. ఇక్కడ పవర్ అది పోయింది. సో పవర్ దానికోసం వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అండ్ ఎందుకో తెలీదు, పవర్ లేకుండా తీసిన పిక్ నాకు చాలా క్లియర్గా వచ్చింది అనిపించింది. అండ్ ఇంకా ఇక్కడ డెకరేషన్ అనేది చేస్తున్నారు, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అనుకుంటాను. సో మైక్, మ్యూజిక్ సిస్టమ్స్ అవి కూడా వచ్చాయి. సో వాటిని కూడాను. అండ్ ఇక్కడ పువ్వులు చాలా రకాల పువ్వులు తీసుకొచ్చారు స్వామికి అభిషే పూజకి వాటికి. మేబీ పూజ కూడా చాలా లాంగ్ టైం అవుతుంది, ఎక్కువసేపే అవుతుందని నాకు అనిపించింది. ఎందుకంటే ఇక్కడ మొత్తం అందరు స్వాములు కలిపి చేసుకుంటున్నారు అనుకుంటాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరి మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. నమస్తే.